Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
ఈజీపీఎంస్ ద్వారానే లెస్ కమిషన్ బిజినెస్ రన్. ఈజీపీఎంసీలో తక్కువ అమౌంట్తో సబ్స్క్రిప్షన్ ఫీజు కానీ, ట్రాన్స్పోర్ట్ ఫీజు కానీ ప్రాపర్టీ అరేంజ్ చేసుకోవచ్చు. కోవిడ్ తర్వాత ప్రాపర్టీస్ అన్నీ కూడా నష్టాలు నడుస్తున్నాయి. శాలరీస్ పెరిగాయి, తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. 20 మంది ఉన్న స్టాఫ్ మన సాఫ్ట్వేర్ తీసుకుంటే, తగ్గించుకుంటే తక్కువ స్ట్రెంత్తో రన్ చేయొచ్చు.
వెళ్ళిపోయాడా కెమెరా?
ఇప్పుడు మీరు అంటున్న సాఫ్ట్వేర్ లాంటి సాఫ్ట్వేర్స్ కూడా బయట ఉన్నాయి. సో అవి కూడా రేట్లు ఎక్కువగా అని చెప్పేసి చాలామంది మాకు కూడా హోటల్ ఉంది. సో మేము రన్ చేస్తున్నాం, బయట సాఫ్ట్వేర్స్ ఎక్కువ అంటున్నారు. సో మీది కూడా ఎక్కువ ఉంటుందా సార్?
ఇప్పుడు రెండు రకాలండి. మీకు కస్టమర్ అనేవాడి దగ్గర నుంచి లేదా గెస్ట్ దగ్గర నుంచి మీకు డబ్బులు వచ్చినప్పుడు, అంటే మీకు బుకింగ్ ద్వారా కావచ్చు లేదా ఒక ఆర్డర్ ద్వారా కావచ్చు. ఇందాక డైనీజీ చెప్పాను, ఈజీ పిఎంఎస్ చెప్పాను. ఈ రెండిట్లో కూడా కస్టమర్ మీకు ఆర్డర్ పెట్టినప్పుడు లేదా బుకింగ్ చేసినప్పుడే మీకు డబ్బులు వస్తాయి. సో మన సాఫ్ట్వేర్లో ఆ ఫెసిలిటీ ఉంది, you pay me when you get money, లేదా మీకు ఎప్పుడు బిజినెస్ జరిగితే మాకు అప్పుడు పే చేయండి. ఆ పర్సంటేజ్ కూడా వెరీ కంపారిటివ్, చాలా చాలా లీస్ట్, అంటే 5 to 7% అనుకోండి యావరేజ్గా. బట్ దాంట్లో కూడా మీరు చేసే బిజినెస్ని బట్టి, మీరు ఎన్ని బుకింగ్స్ చేస్తారనే దాన్ని బట్టి సిగ్నిఫికెంట్గా తగ్గిపోతూ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ 3%కే ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. So it all depends on మీరు ఎంత బిజినెస్ చేస్తారనే దాన్ని బట్టి మీ రేట్స్, అలానే మా సపోర్టు రెండు ఉంటాయి.
Okay sir.
సార్, డనీజీ అంటే ఏంటి sir?
Dineasy restaurant point of sale system. ఇప్పుడు కస్టమర్స్ ఎవరైనా ఆర్డర్ చేసుకున్నా, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలన్నా, మామూలుగా మన స్విగ్గీ, జొమాటో ఎలాగైతే ఉంటుందో, డైనీజీ ద్వారా కూడా కస్టమర్స్ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. బట్ రెస్టారెంట్ ఓనర్స్ ఇంటర్నల్గా ఆపరేట్ చేయాలంటే వాళ్ళకు ఒక పాయింట్ ఆఫ్ సేల్ సిస్టమ్తో పాటు captain app, inventory, KDS, kitchen display system, ఇలాంటివన్నీ వాళ్ళకి కావాలి డే టు డే ఆపరేషన్స్కి. So Dineasy is a one stop solution for restaurant అన్నమాట. తర్వాత డైనీజీ కనెక్ట్స్ నియర్ బై వీళ్ళు హోమ్ స్టేస్, హోటల్స్, బస్సులు, తర్వాత జీపులు, ఆటోలు, వీళ్ళందరితో కూడా డైనీజీ ద్వారా రెస్టారెంట్ వాళ్ళు అమ్మచ్చు. వాళ్ళ వాళ్ళ ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆటో ఒకడు ఎక్కుతాడు, ఒకరు ఎక్కిన తర్వాత నాకు ఫుడ్ కావాలి అంటే డైనీజీ యాప్ ఆటో డ్రైవర్కి అందుబాటులో ఉంటుంది. ఆటో డ్రైవర్కి కమిషన్ వస్తుంది, రెస్టారెంట్ ఓనర్కి బిజినెస్ వస్తుంది, కస్టమర్కి ఫుడ్ ఆన్ టైం దొరుకుతుంది. That's Dineasy app. అది
Sir, next one easy PMS అంటే ఏంటి సార్?
పేరులోనే ఉందండి, ఈజీ పిఎంఎస్ అంటే property management software or systems కూడా అనొచ్చు. ఈజీగా ఒక ప్రాపర్టీని ఎలా మేనేజ్ చేయాలి, ఎందుకంటే ప్రాపర్టీ ఓనర్ అన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ప్రాపర్టీ కట్టిన తర్వాత దాంట్లో గెస్ట్లు ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎంత బుకింగ్స్ జరుగుతున్నాయి, ఎప్పుడు ఎలా జరుగుతున్నాయి అనే డేటా అంతా కూడా మనకు తెలియాలి. అది ప్రాపర్టీ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్లో గెస్ట్స్ ఎంతమంది వచ్చి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏ రోజుల్లో బాగుంది బిజినెస్, ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఆన్లైన్ ఇప్పుడు మేక్ my trip వీటిల్లో బిజినెస్ వస్తే వాళ్ళకి తెలియదు ఎక్కడి నుంచి వస్తుంది బిజినెస్ అనేది, మళ్ళీ వాళ్ళ ట్యాబ్లోకి వెళ్ళి చూసుకోవాలి. మన ఈజీ పిఎంఎస్ తీసుకుంటే ఇంటగ్రేషన్ కూడా చేసుకోవచ్చు, మనకి ఏ కస్టమర్స్ వస్తున్నారు ఏంటి అని. మోర్ ఓవర్ ప్రాపర్టీ ఓనర్, ఇప్పుడు తిరుపతిలో బాగా ఫేమస్ ఉన్న ప్రాపర్టీ ఓనర్ వాళ్ళ వెబ్సైట్ నుంచే బుకింగ్స్ తీసుకోవాలనుకోవచ్చు. మన ఈజీ పిఎంఎస్ ద్వారా బుకింగ్ ఇంజిన్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. తర్వాత ఏ స్టాఫ్ ఎవరు లాగిన్ అవుతున్నారు, ఎవరు రన్నర్స్, ఏ ఫ్లోర్ నుంచి ఆర్డర్ వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఈజీ పిఎంఎస్ ద్వారా లైవ్ ట్రాక్ చేయొచ్చు. సో అప్సెల్లింగ్ స్కిల్స్, ఇప్పుడు మన హోటల్లో రెస్టారెంట్ ఉన్నా, ట్రావెల్ ఏజెంట్స్తో కనెక్ట్ అయి ఉన్నా, దగ్గరలో ఉన్న టూరిజంతో వాళ్ళు కనెక్ట్ అయి ఉన్నా ఈజీ పిఎంఎస్ ద్వారా గెస్ట్కి తెలుస్తాయి. సో మోర్ దాన్ ఎనీథింగ్, ఒక పెద్ద కాంప్లెక్స్ హోటల్ను రన్ చేయడానికి సింప్లిఫై అవ్వాలి, అది మన సాఫ్ట్వేర్ ఇస్తుంది వాళ్ళకి. సో ఈజీ పిఎంఎస్ ద్వారా ఎక్కడున్నా సరే మల్టిపుల్ ప్రాపర్టీస్ని మనం కనెక్ట్ చేయొచ్చు. ఒక ఓనర్కి ఒక 10 ప్రాపర్టీలు ఉన్నాయి, 10 ప్రాపర్టీలు మన ఈజీ పిఎంఎస్ ద్వారా మేనేజ్ చేయొచ్చు. So this is all easy PMS.
Sir, next one వచ్చి ఈ హోటల్. ఈ హోటల్ అంటే ఏంటి సార్?
ఈ హోటల్ అనేది గెస్ట్కి డైరెక్ట్గా ఇంటరాక్షన్ అన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు గెస్ట్ ఒక హోటల్కి వచ్చి చెక్ ఇన్ చేస్తాడు. సో చెక్ ఇన్ చేసిన తర్వాత హోటల్లో ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి, లేదా నాకు రూమ్ బాయ్ వచ్చి నాకు పలానా టైంకి వేకప్ కాల్ చేయాలి, లేదా కాఫీ కావాలి, లేదా టవల్స్ కావాలి, ఎక్స్ట్రా బెడ్ కావాలి, ఇలాంటి చిన్న చిన్న వాటికన్నిటికీ ఫోన్లు చేయాలి ఫ్రంట్ డెస్క్కి. ఫ్రంట్ డెస్క్ చేస్తే ఒక్కోసారి వాళ్ళు టైంకి రెస్పాండ్ అవుతారు, లేదా బిజినెస్ అవర్స్ కాబట్టి బాగా బిజీగా ఉంటారు. కస్టమర్ ఎవరు అడిగారు అనేది మర్చిపోతారు ఒక్కోసారి. సో మన సిస్టమ్ ఏం చేస్తుందంటే ఈ హోటల్ ఆల్రెడీ ఇందాక ఈజీ పిఎంఎస్ చెప్పాను, ఈజీ పిఎంఎస్కి ఇది కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయ్యి గెస్ట్ రిక్వెస్ట్లన్నీ కూడా వాళ్ళకి అందులోకి వస్తాయి. తర్వాత గెస్ట్ వచ్చేసి ఎప్పుడు కూడా ఏమేమి మెయింటెనెన్స్ ఇష్యూస్ లేకపోతే ఈ ఫీడ్బ్యాక్ ఇలాంటివి ఏమన్నా ఉంటే చెప్పరు జనరల్గా. వాళ్ళు బయట వెళ్ళి గూగుల్లో పోయి రివ్యూస్ పెడతారు. ఈ హోటల్లో ఏంటంటే ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను చెక్అవుట్ చేయాలి అంటాడు, అక్కడ చెక్అవుట్ అని కొడతాడు. కొట్టంగానే అది రివ్యూ అడుగుతుంది, సార్ మీకు హోటల్ నచ్చిందా అని. మన లాంగ్వేజ్ సపోర్ట్ ఉంది, మన తెలుగులో అడగమంటే తెలుగులో అడుగుతుంది, మీకు హోటల్ నచ్చిందా వాయిస్, లేదా అక్కడ మెసేజ్ వస్తుంది, మీకు హోటల్ నచ్చింటే 1 నుంచి 5 లోపు రివ్యూ పెట్టండి అని. 5 పెడితే సూపర్ అని, 1 పెడితే వేస్ట్ అని. వాడు 1 పెట్టం కానీ వెంటనే మేనేజర్, ఫ్రంట్ ఆఫీస్ మేనేజర్ ఉంటాడు, ఫ్రంట్ డెస్క్ మేనేజర్, వాళ్ళకి అలర్ట్స్ వస్తాయి ఇవన్నీ కస్టమర్స్ ఇలాంటివి పెడుతున్నారు అని. సో కస్టమర్ దగ్గరకు వచ్చి చెక్అవుట్ చేసేలోపు వీళ్ళు వెళ్ళి సారీ చెప్పడము లేదా ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు ఫిక్స్ చేయడము చేస్తే ఆ కస్టమర్ హ్యాపీగా వెళ్తారు. వాళ్ళకున్న చిన్న చిన్న వాటిని మనం సాటిస్ఫై చేస్తే కస్టమర్స్ రిపిటేటివ్ అవుతారు. ఈ హోటల్ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంది.